ఇక్కడి నుంచి లేచి నడిచొత్తానికే మనకు చేత కాకపోతే, మరి ఆ జ్ఞానులు ఆ చలిలో ఆ నక్షత్రాన్ని చూసి, ఆ నక్షత్రం ఇది ఏంది, ఒక నక్షత్రం ఉదయించింది అంటే గ్రంథాలన్నీ చూశారు, ఏముంది ఏముందంటే ఇదిగో ఈ నక్షత్రము ప్రభువుని చూపిస్తుంది. ఈ నక్షత్రం అన్ని నక్షత్రాలు అలాగనే ఉన్నాయి. అదిగో ఆడ పట్టె మంచం కనపడుతాంది, ఆ పిల్లల కోళ్ళు కనపడతాయి. ఎక్కడ ఆకాశంలో ఆ నాలుగు చుక్కలు ఎప్పటికి కనపడతాయి. ఒకటి డిమ్ముగా ఉంటది, ఆ డిమ్ముగున్నది గుడ్డిది, ఆ మిగతా పిల్లలు. ఈ నక్షత్రాలు కనపడతా ఉన్నాయి. కానీ ఈ నక్షత్రం ఏంది ప్రకాశిస్తా ఉంది, ఈ నక్షత్రం ఏంది వెలుగుతా ఉంది, ఈ నక్షత్రం ఏంది ఒక గొప్పగా వెలుగుతా ఉంది. ఇంకొకటి ఏంది తెలుసా? ఆ నక్షత్రము నడుస్తా ఉంది, ఆ నక్షత్రము కదులుతా ఉంది. అరే ఇది ఎటు వెళ్తుంది? ఓ రాజు పుట్టాడు, యూదులకు రాజు పుట్టాడు. హేరోదు దగ్గర హేరోదు దగ్గరికి వచ్చి నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చేసరికి ఏ ఆరు నెలలు పట్టిందో వచ్చి ఆ దేశంలో అడుగుతాడు, రాజా యూదులకు రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు? యూదులకు రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు అనగానే ఈ హేరోదు అసలే కుట్రబాజీ, హేరోదు అసలే వాడు అధికారం కోసం వాని కుటుంబాన్ని చంపుకున్న వ్యక్తి. ఈ హేరోదు నా నేను రాజుగా ఉండిన తర్వాత నాకు వేరొకడు రాజుగా ఉండుట ఎలా? ఈ గ్రంథాలు గ్రంథాలు తీయండి. అయ్యా నిజమే, యూదయ బెత్లెహేములో యూదయ బెత్లెహేములో ఆ బాలుడు పుడతాడు, ఇదిగో రక్షకుడు మీ కొరకు పుడతాడు. యెషయా గ్రంథంలో వ్రాయబడిన తొమ్మిదో అధ్యాయంలో కూడా వ్రాయబడి ఉంది. ఇదిగో ఏలయనగా మీకు శిశువు అనుగ్రహించబడును, అయితే మీకు శిశువు పుడతాడు, శిశువు ఉంటాడు అని చెప్పి గ్రంథాలను చూశారు. ఎక్కడ పుడతాడు ఎక్కడ పుడతాడు అంటే యూదయ బెత్లెహేములోనే. రాజు అంటున్నాడు. రాజు ఎక్కడ పుట్టాడు అని అడిగితే, మేము వెళ్తున్నామయ్యా, తెలుసుకొని మళ్ళీ మీ దగ్గరకు వస్తామంటే మీరు వెళ్ళండి జ్ఞానులారా, మీరు వెళ్ళండి అని ఈ జ్ఞానులు అక్కడ నిద్రపోయారు రాజు ఇంటికాడ. రాజు ఇంటికాడ వేరు వేరు గదుల్లో ఈ జ్ఞానులు అంటే ఈ యొక్క ఖగోళ శాస్త్రజ్ఞులు, ఎవరండి వాళ్ళు శాస్త్రజ్ఞులు, వీళ్ళు ఏం చేశారంటే ఎవరి గదిలో వాళ్ళు పండుకున్నారట. పండుకుంటే దేవుని దూత వారితో మాట్లాడుతుంది, ఈ హేరోదు ఆ శిశువుని చంపాలని చూస్తున్నాడు కాబట్టి అని ఈ దర్శ పొద్దున్నే లేవగానే ఆ వాళ్ళు వాళ్ళ వాళ్ళ భాషలో ఏమనుకున్నారో తెలియదు, బంగారం బోలం సాంబ్రాన్ని అన్ని డబ్బులు పట్టుకుని వాళ్ళు దేవుని దేవునికి ఇవ్వాలి, దేవునికి కానుక చెల్లించాలని వస్తుంటే ఏమైందంటే నాకు రాత్రి కల వచ్చింది అని చెప్తా ఉన్నాడు. ఏం కల వచ్చింది? నాకు కూడా సేమ్ అదే కల వచ్చింది. నీకేం కల వచ్చింది? నాకు కూడా అదే కల వచ్చింది. ముగ్గురు మూడు దుక్కులో పండుకున్నా కానీ ఇదిగో వారి కల దర్శనము ఒకటిగా ఉంది. అయితే చెప్తున్నారు మనం వెళ్దాం. మళ్ళా నడుస్తా ఉంది. మళ్ళీ ఏం చేస్తున్నది నక్షత్రం? మళ్ళీ నడుస్తుంది. మళ్ళీ నడుస్తూ యేసు ప్రభు ఉన్న చోటికి వచ్చిందట. ఎక్కడికి వచ్చిందట?
అప్పుడు వీళ్ళు ఆ యొక్క బాలుని చూసి బంగారము, బోలము, సాంబ్రాణి ఇవన్నీ ప్రభువుకు అర్పించారు. ఆ రోజే ప్రభువుని ఆరాధించారు, ప్రభువుని మహిమపరిచారు, ప్రభువుని స్తుతించారు. ప్రభువు చనిపోతాడు, తిరిగి లేస్తాడు, పునరుత్థానుడు అవుతాడు. కాబట్టి బోలము, బంగారము, సాంబ్రాణి, బోలము అర్పించారు. అర్పించి ఆ శిశువు విషయమై ఎంతో ఆనందపడుతూ తిరిగి ఏం చేశారంటే వేరే మార్గం గుంట బయలుదేరి. ఇప్పుడు వచ్చింది నేను ఇట్లా వచ్చింది. ఇక నాతో దేవుడు మాట్లాడి ఇట్లా పోతే అక్కడనే మర్చెట్టు కానే ఉన్నారు అని తెలిసింది. ఇక ఇప్పుడు ఆ రాజుకు నేను పోయి చెప్పింది అనుకో, వెంటనే ఏం జరుగుతుందమ్మా చెప్పండి? రాజుకు తెలుస్తుంది అని చెప్పేసి వీళ్ళు ఎట్లా పడి ఇటు నుంచి అటు నుంచి అటు రెడ్డాల చూసుకొని వెళ్ళిపోయింది. హల్లెలూయా. రేగడగూడ నుంచి రెడ్డాల నుంచి పడి ఎట్లా పడితే దగ్గరనే కదా, ఇట్లా వాళ్ళ దేశం వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా రావట్లేరు, ఇంకా రావట్లేరు, ఇంకా రావట్లేరు అని చూసేసరికనే జ్ఞానులేరే పోయిన లేరేయా. కొంత దూరం నడిచి వెళ్ళాలి, లేదా కొంత దూరం ప్రార్థనకు వెళ్ళాలంటే మనం రిస్క్ పడతాం. కానీ వాళ్ళు ప్రయాణం చేస్తున్న సమయంలో ఏం జరిగిందంటే రాజుకు కోపం వచ్చేసింది. రాజు కోపం వచ్చి ఆగ్రహం ఆగ్రహం తెచ్చుకొని, ఏరి జ్ఞానులేరి అంటే లేరయ్యా, వెళ్ళిపోయింది. అబ్బా ఇప్పుడు ఎట్లా ఎట్లా తెలుసుకోవాలి, ఎక్కడున్నాడు ఎట్లా తెలుసుకోవాలంటే చెప్తున్నాడు, ఆ దేశం అంతటా ఆ దేశమంతటా యూదయ దేశం, ఆ దేశం అంతటా ఏం చెప్పాడు తెలుసా? రెండు సంవత్సరాల లోపు మగ పిల్లలందరినీ చంపేయండి. ఆజ్ఞ. ఎవరు ఆజ్ఞ అది? రాజాజ్ఞ. ఎందుకో తెలుసా? పుట్టాడు, వాళ్ళు నడుచుకుంటూ వస్తానికే ఎన్నో సంవత్సరాలు, ఎన్ని రోజులు పట్టింది, ఎన్ని నెలలు పట్టిందో. కాబట్టి రెండు సంవత్సరాల పిల్లలందరినీ ఖతం చేయాలి, చంపేసేయాలి మగ పిల్లలంటే. అందుకంటాడు అంగలార్పు, అంగలార్పు వినబడను. ఏ అక్కడ అందులో క్రీస్తు చనిపోతాడని రాజు కుట్ర. అంటే యేసు ప్రభు పుట్టిన అప్పటి నుంచే సాతానుడు ఏం చేస్తున్నాడో తెలుసా? చంపేసేయాలి శిశువుని, ఇదిగో చంపేసేయాలి. ఎందుకంటే సాతానికి తెలుసు వాడు ఆ సాతాను గాని యొక్క తల చితక తొక్కాలి. కాబట్టి ఆ యేసుని చంపాలని చిన్నప్పటి నుంచే ప్రణాళిక కలిగి ఉన్నాడట సాతాను. అందుకని అంటున్నాడు, ఆయన దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. యేసు ప్రభుకు కష్టాలు రాలేదా? ఆయనకు వచ్చిన కష్టాల మనకెంత? అందుకని మనం చాలా సందర్భాల్లో కష్టాలు వచ్చినప్పుడు మనం ఏమనుకోవాలంటే, నాకంటే మీకంటే ముందుగా లోకం నన్ను ద్వేషించింది, నన్ను హింసించింది, నన్ను మాట్లాడినది, పడరాని అన అనరాని మాటలు నాకు అన్నయ్య అని మనం గుర్తు తెచ్చుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరొక విషయం ఏంటంటే మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిది వరకు ఇక్కడ మనము చూడాలి. ఈ యొక్క క్రిస్మస్ పేరు జ్ఞానుల క్రిస్మస్ ఏంటంటే ఈ ఇప్పుడు మనం చెప్పుకునే మూడు భాగాలు ఉంటాయి. ఇందులో జ్ఞానుల క్రిస్మస్. ఏం క్రిస్మస్ అంటే ఇది? జ్ఞానుల క్రిస్మస్. ఇక్కడ రాజైన హేరోదు దినములయందు యూదా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేములోనికి వచ్చి, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి పూజింప వచ్చితిమని హేరోదు రాజు అతడును అతడితో కూడా యెరూషలేములో వారందరూ. ఆ జ్ఞానుల క్రిస్మస్ ఉంది, హేరోదు క్రిస్మస్ ఉంది. జ్ఞానుల క్రిస్మస్ బంగారము, సాంబ్రాణి, బోలము ఇవన్నీ తీసుకొని ఎక్కడికి వచ్చారండి? జ్ఞానుల క్రిస్మస్ యేసయ్య దగ్గరికి వచ్చారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ జ్ఞానుల క్రిస్మస్ ఏంటిది అంటే ఆకాశ నక్షత్రములను చూసి వారు వచ్చారు. ఇంకా ఈ జ్ఞానుల క్రిస్మస్ ఎలా ఉంది అంటే వారు ముగ్గురు ఎవరండి? వేరు వేరు ప్రాంతంలో ఉన్నవారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వేరు వేరు ప్రాంతంలో, తూర్పు దేశమే కానీ ఒక్కొక్క ప్రాంతంలో నుంచి, ఒక్కొక్క దేశంలో నుంచి ఆ రాజులుగా ఆ యొక్క జ్ఞానులు వాళ్ళు వచ్చారు. ఏంటంటే దాన్ని జ్ఞానుల క్రిస్మస్ అనండి. జ్ఞానుల క్రిస్మస్. జ్ఞానుల క్రిస్మస్ ఏంటిది? నక్షత్రమును చూసి వెంబడించారు. అంతేనా? మనం కూడా చెప్పుకుంటూనే ఉన్నాం కదా. వాళ్ళు ఏం చేశారంట? ఆ నక్షత్రమును చూసినప్పుడు జ్ఞానుల క్రిస్మస్ అత్యానంద భరితులైరి. ఏమైందట? అత్యానంద భరితులు. ఏమైందటండి? అత్యానందం అంటే వాళ్ళ జీవితంలో, వాళ్ళ కుటుంబంలో చాలా అత్యానందం అంటే పట్టరాని సంతోషము వారిలో ఉంది. హల్లెలూయా. అందుకనే వారు నక్షత్రమును చూచి వచ్చారు, యేసయ్య ఉన్న స్థలం వరకు వచ్చారు. కాబట్టి వాళ్ళు అత్యానంద భరితులయ్యారు. దేవుని స్తోత్రము, హల్లెలూయా. అందుకని వాళ్ళు అత్యానంద భరితులై వారు ఏం చేశారంటే రాజు అంటే యేసు ప్రభువుని రాజుగా గుర్తించారు. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే బంగారాన్ని తీసుకొని వచ్చారు. హల్లెలూయా. రాజులకు రాజాని గుర్తి గుర్తెరిగి వారి బ్రతుకులో తెలుసుకొని వారు రాజుకు బంగారమును తీసుకొచ్చినట్టుగా మత్తయి సువార్త రెండో అధ్యాయం పదకొండవ వచనములో మనం చూసుకుందాము. ఇంటిలోనికి వచ్చిన తల్లి అయిన మరియయ్యు ఆ శిశువును చూసి సాగిలపడిరి, ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణి, బోలము కానుకగా ఆయనకు సమర్పించిరి. హల్లెలూయా. ఇది ఏ క్రిస్మస్ అంటే జ్ఞానుల క్రిస్మస్. దేవుని స్తోత్రము, హల్లెలూయా. రెండవది వాళ్ళు ఏం చేశారంటే సాంబ్రాణిని తీసుకొని వచ్చారు. జ్ఞానుల క్రిస్మస్ ఏందండి? సాంబ్రాణిని తీసుకొని వచ్చారు. ఈ సాంబ్రాణి ఏంది అంటే యేసుని త్వరలో ఆయన మన కొరకు చనిపోతాడు కాబట్టి సుగంధ ద్రవ్యాలతో యేసు ప్రభువుకు చనిపోయిన తర్వాత సెంటు గింటు అత్తరు ఇవన్నీ బెటర్ అండి. అట్లా ఈ సుగంధ ద్రవ్యాలు తీసుకొని వచ్చి మన కొరకు బలియాగమవుతున్నటువంటి ఆ యేసు క్రీస్తు కొరకు ఆ యొక్క సువాసనకు గుర్తుగా సా ఈ యొక్క ఏం చేశారండి, సాంబ్రాణిని వారు తీసుకొని వచ్చారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇదేం క్రిస్మస్ అంటే జ్ఞానుల క్రిస్మస్. ఇంకొకటి ఏంటంటే జ్ఞానుల క్రిస్మస్ లో బోలమును కూడా తీసుకొని వచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే బంగారు బోలము సాంబ్రాణీలను తీసుకొని వచ్చారు. యేసు క్రీస్తు మరణ పునరుత్థానమును గురించి తెలియచేయడానికి వారు వచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఏమైందండి, ఈ యొక్క జ్ఞానుల క్రిస్మస్ ఇలాగా ఉంటుంది. అందుకని వాళ్ళు రాత్రి వేళ ఇంకొకటి, ఇప్పుడు జ్ఞానుల క్రిస్మస్ చూసాము. రెండవది గొల్లల క్రిస్మస్. ఏందండి గొల్లల? మనం కూడా జ్ఞాపకం చేసుకున్నాం నిన్నటి దినమున. ఏం క్రిస్మస్ అంటే అది గొల్లల క్రిస్మస్. ఈ గొల్లలు వారు ఏం చేశారంటే వారు ఎంతో సంతోషించారు. రాత్రి వేళ దేవుని చేత ఆ యొక్క దేవుని యొక్క ఆ యొక్క దేవుని దూతల యొక్క స్వరమును వాళ్ళు విన్నారు. నిజమైన యొక్క దేవుని యొక్క స్వరాన్ని, దేవుని యొక్క దూతల స్వరాన్ని వినగలిగినారు. అందుకనే వాళ్ళు క్రిస్మస్ రాత్రి వాళ్ళు ఎంతో సంతోషంతో ఉన్నారు. కాబట్టి రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడని లూకా సువార్త రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం చూసుకుందాం. దీనికి లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూడండి. లూకా సువార్త.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు
ఆ దేశములో కొందరు స్పీడ్ గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి వారి యొద్దకు వచ్చి నిలిచెను.
నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడి అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా
ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేడు నేను మీకు తెలియజేయుచున్నాను.
సువర్తమానము నేను తెలియజేయుచున్నాను. దావీదు నేడు
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు.
ఈయన.
దేనికి స్తోత్రం, హల్లెలూయా. నేను కూడా స్పీడ్ స్పీడ్గానే చెప్తాను, ఎందుకోసం అంటే మళ్ళీ రేపు ఆరాధన ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఇదే వాళ్ళ క్రిస్మస్ అంటే, ఇప్పుడు చదువుకునేది ఎవల క్రిస్మస్? గొల్లల క్రిస్మస్. గొల్లల క్రిస్మస్. మొట్టమొదటిది జ్ఞానుల క్రిస్మస్, రెండవది గొల్లల క్రిస్మస్. పదిహేను వరకు కూడా ఇక్కడ వెంటనే ఇక్కడ ప- పన్నెండు నుంచి చదువుదాం. దానికిదే దానికిదే మీ కానవాలు ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పరుండి ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్యము సమూహము ఆ దూతతో కూడా
పరలోక సైన్యం ఆ ఆ దూతలో కూడా నుండి సర్వోన్నతమైన
ఉమ్, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగా కానీ దేవునికి స్తోత్రము చేయుచుండిరి.
దేవునికి ఆయన భూమి మీద
ఇది గొల్లల క్రిస్మస్. హల్లెలూయా. చూసారా? సర్వోన్నతమైన దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగా కానీ గొల్లల క్రిస్మస్. నిజంగా ఈ క్రిస్మస్ గురించి మనము తెలుసుకుంటే ఇంకా చాలా క్రిస్మస్లు ఉన్నాయి. దూతల క్రిస్మస్. దూతలు ఏం చేశారు? మత్తయి సువార్త రెండో అధ్యాయం మూడవ వచనంలో హేరోదు క్రిస్మస్. ఏ క్రిస్మస్ ఇది? ఇప్పుడు చదవాలి.
హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు
హేరోదు రాజు ఈ సంగతి, ఏ సంగతి? ఈ సంగతి వినినప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేములోని వారందరూ.
వినినప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడి.
అది హేరోదు క్రిస్మస్ ఏంటంటే ఈ సంగతి విని విన్నారు. వినిన వారందరూ హేరోదుతో సహా యెరూషలేములో ఉన్న వారందరూ కలవరపడ్డారట. అందరికీ సంతో వాళ్ళు అత్యానందభరితులయ్యారు. ఈ గొల్లలైతేనేమో పరుగు పరుగున పరిగెత్తుకుంటూ గొర్రె పిల్లను వేసుకుని రారే చూడా మన మెల్లుదా మన్నయ్య, ఊరి బయట మన గొల్లలంతన్నయ్య, గొర్రె మందల్ వారు కాయిచుండిరన్నయ్య. గొర్రెలని భుజాన వేసుకొని ఆ మేక పిల్లలని గొర్రె పిల్లలని భుజాన వేసుకొని రారే చూడా మన మెల్లుదా మన్నయ్య అని గొర్రె పిల్లని పట్టుకొని వాళ్ళు పోయారు. జ్ఞానులైతేను అత్యానందభరితులై బంగారు బోలం సాంబ్రాణి తీసుకొచ్చారు. ఈ హేరోదు అయితే ఏం చేశాడండి? మళ్ళొక్కసారి చదువు అది మూడవ వచనం. హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు అతడు అతనితో కూడునున్న యెరూషలేము వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజల నుండి శాస్త్రులందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టాడని వారిని అడిగిన అందుకు వారు యూదయ బెత్లెహేములోనే. ఎలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నువ్వు ఎఫ్రాతా యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానవు కాదు, ఇశ్రాయేలును పరిపాలించు రాజు నీలో నుంచి వచ్చును. ఏంది ఆ పనికిరాని ఊరు, ఆ పేరు లేని ఊరు, జనం తక్కువ ఉన్న ఊరు, జనము లేని ఊరు, మారుమూల పల్లె, ఆ బెత్లెహేము గ్రామము.
ఇది పాత నిబంధన గ్రంథములోనే వ్రాయబడినటువంటి వచనాలు. ఈ వచనాలలో నీవు అల్పమైన దానవు కావు, యూదా దేశపు బెత్లహేమా, నీవు యూదా ప్రధానులో ఎంత మాత్రం అల్పమైన దానవు కావు అని ఇశ్రాయేలులను నా ఇశ్రాయేలులను నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చునని ప్రవక్తల ద్వారా వ్రాయబడిన దానిని అని హేరోదుకు చెప్పారు. ఏంటి ఏంటి చదువు చదువు చదువు, ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పుట్టాడు క్రీస్తు, ఎక్కడ పుట్టాడు? చూడండి, క్రీస్తు చెప్తున్నాడు, లేఖనాలు చెప్తున్నాయి, యూదా దేశపు బెత్లెహేములోనే ఆయన జన్మిస్తాడు, ఆయన పుడతాడు. ఒక మారు గ్రామంలో నుంచి పుడతాడు, మారు పల్లెలో నుంచి పుడతాడు. చూడండి, ఎంతటి గొప్ప నాయకులైనా మనం గమనించినట్లయితే చాలా మంది చాలా పల్లెటూర్ల నుంచే వచ్చారు. నందమూరి ఎన్టీ రామారావు ఒక నిమ్మకూరు అనేటువంటి పల్లెటూరు, ఏందండి, ఒక పల్లెటూరు నుంచి వచ్చాడు. ఆయన గొప్పగా దీవించబడ్డాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. ఎన్నో సినిమాలు, ఎన్నో ఎన్నో ఎన్నో. ఈ రోజు వాళ్ళ కుటుంబం ఎంతో పెద్ద ఎత్తుగా ఒక మారుమూల ప్రాంతంలో నుంచి వచ్చి- అట్లా ఎంతో మంది ప్రధానులు వచ్చారు, ముఖ్యమంత్రులు వచ్చారు, ఎమ్మెల్యేలు వచ్చారు. చాలా మంది చాలా మంది పల్లెటూరుల నుంచి వచ్చినటువంటి దీవించబడిన వారు ఉన్నారు. చాలా.